అందరికీ నమస్కారం అండి. బద్వేల్ మున్సిపల్ కమిషనర్గా చిన్న ప్రజలకు చిన్న విన్నపము. మన రెండు వేల ఐదులో ఆంధ్రప్రదేశ్ భారతదేశ ప్రభుత్వం వచ్చేసి ప్లాస్టిక్ నిర్మూలన పైన విపరీతమైనటువంటి చర్యలు తీసుకుంటే దానివల్ల కలిగే నష్టాల్లో దానివల్ల వచ్చేటువంటి క్యాన్సర్ కూడా ముఖ్యంగా మహిళల్లో వచ్చేటువంటి వ్యాధిని గుర్తించుకొని ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొట్టాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు టైం టు టైం దాంట్లోనే ఎడ్యుకేషన్ ఇస్తూ ఎవరు కూడా ప్లాస్టిక్ వాడమని చెప్తున్నారు. దాంట్లో కూడా కొన్ని రకాల మైక్రాన్లకు సంబంధించిన అంటే ఫిఫ్టీ మైక్రాన్స్ బిలో కానీ ట్వంటీ మైక్రాన్స్ బిలో కానీ అలాంటి వస్తువులు పూర్తిగా వాడని చెప్పడము. తర్వాత రీసెంట్ గా గత సంవత్సరము ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో అది కానీ వాటర్ బాటిల్ కానీ లేదంటే ప్లాస్టిక్ స్పూన్లు ఇవన్నీ కూడా వాడదని చెప్పారు. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి, ఎందుకంటే ఎక్కడో ఫ్యాక్టరీలో ఉత్పత్తి అవుతుంది, అది అక్కడ బ్యాన్ చేసారంటే మనం కొనే వాళ్ళ డిమాండ్ అయిపోతే ఆటోమేటిక్గా ఫ్యాక్టరీలో కానీ ఇంకో దగ్గర కానీ ఉత్పత్తి అనేది తగ్గిపోయేదానికి అవకాశం ఉంది. ప్రజలకు ఒక జాగ్రత్త వహించి దానివల్ల వచ్చే నష్టాలు కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం చెప్తూ ఉంది. కాబట్టి దాన్ని గమనిస్తూ ఖచ్చితంగా ఈ ప్లాస్టిక్ నిర్మూలన ప్రజలందరూ భాగస్వాములు కావాలి. అలాగే హోటల్స్ లో వాడేటువంటి తినుబండాల మీద కూడా కలర్స్, హై కలర్స్ వాడడము, లేదంటే టేస్టీ సాల్ట్ వాడడము, ఈ కలర్స్ కోటింగ్ వల్ల కూడా లేకపోతే అనారోగ్య సమస్యలు ఈ మధ్యకాలంలో ఎప్పుడు లేనంతగా వైరల్ ఫీవర్స్ అనేవి కూడా ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి ప్రజలను గమనిస్తూ మన ఈ మధ్యకాలంలోనే ఒక బేకరీని మేము ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అక్కడ పాచిపోయినటువంటి కేక్ అమ్మి దానివల్ల ప్రజల ఆరోగ్య దెబ్బతిని చెప్పేసి ఆ ఫంక్షన్ చేసినటువంటి వ్యక్తి మమ్మల్ని అలర్ట్ చేయడంతో బేకరీని కూడా మేము ఇన్స్పెక్ట్ చేసేసి అక్కడ ఆయన తయారు చేసి భవిష్యత్తులో అలాంటివి జరగకుండా తీసుకుంటే ఆయన ఆపేపత్రం తీసుకోవడం జరిగింది. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి అంగళ్ళ వారు ఎవరైనా సరే, లేదా మన ఇంట్లో కూడా మనం ఇంకో చోట కూడా వస్తువులు తెచ్చుకుంటుంటాము, అదే వస్తువు ఇంకో దగ్గర తెచ్చుకుంటున్నాము, మనం అమ్మడమే కాకుండా బయట నుంచి తెచ్చుకుంటున్నాము. కాబట్టి దానివల్ల మన ఇంట్లో కూడా అలాంటి సమస్యలు వస్తున్నాయి. రోజువారీ కూలీ చేసిన వాళ్ళు కానీ, రోజు సంపాదన కానీ, రోజుకు వెయ్యి రూపాయలు కానీ రెండు వేలు కానీ సంపాదించిన వాళ్ళకి ఇలాంటి క్యాన్సర్ లాంటి భయానకరమైన వ్యాధులు వచ్చినప్పుడు మేము సంపాదించినటువంటి ఆ ఆదాయం ఏదో అదంతా కూడా వైద్యాన్ని ఖర్చు పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ ని వాడడం నిర్మూలించండి, ఎవరు వాడద్దు. గతంలో మన పెద్దవాళ్ళు వచ్చేసి చేయి సంచి పట్టుకుని పోవడము, ఒక క్లాత్ అది వాడము, లేదంటే విస్తరణలో ఆహారాన్ని వడ్డించుకునడము, అరిటాకు వాడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఏదైనా ప్యాకింగ్ కూడా పేపర్లలో తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు సింపుల్ గా అలవాటు పడ్డారు కాబట్టి ఆ అలవాటు కూడా మళ్ళీ పాత సైకిల్లోకి వెళ్ళిపోతుంది. గతంలో పూర్వకాలంలో ఏ విధంగా మనం వస్తువు బజార్ తెచ్చుకుంటున్నామో ఆ విధంగా తెచ్చుకోవడము. ఈ ప్లాస్టిక్ పూర్తిగా మనం అందరం నిర్మూలించినట్లయితే క్యాన్సర్ వ్యాధి కానీ, వైరల్ ఫీవర్స్ కానీ, ప్రజల ఆరోగ్యం కూడా బాగుండడానికి అవకాశం ఉంది. మీరు సంపాదించినటువంటి సంపద కూడా కరిగిపోకుండా, వైద్యానికి ఖర్చు పెట్టకోకుండా ఇబ్బంది లేని జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంది. కానీ ప్రజలందరూ కూడా దీన్ని మున్సిపల్ బద్వేల్ మున్సిపల్ కమిషన్ కానీ సిబ్బంది కానీ సహకరించి ఎక్కడికక్కడ ఏదైనా ఇలాంటి వస్తువుల అమ్మకం జరుగుతుంటే మాకు సమాచారం ఇచ్చినట్టయితే వెంటనే అలాంటి రైడింగ్ చేసేసి అవి నిర్మూలన చేయడం కానీ, లేదంటే పెనాల్టీ విధించడం కానీ ఇలాంటివన్నీ చేస్తాం. కాబట్టి ప్రజలు మాకు ఖచ్చితంగా సహకరించాలని కోరుతున్నాను. ముఖ్య మున్సిపల్ కమిషనర్ కృష్ణ, బద్వేల్ మున్సిపల్.